Welcome back to chinni chinni sangathulu channel. మనం ఈరోజు ఈ వీడియోలో ప్రాణం ఉన్న శివలింగ క్షేత్రం ప్రపంచంలో ఎక్కడ ఉందో మనం తెలుసుకుందాం. భారతదేశంలోని పంచభూత లింగాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందిన వాయులింగం ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నది. ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు స్వయంగా కొలువుదీరి ఉంటాడని దీనికి నిదర్శనం ఈ లింగానికి ప్రాణం ఉండటమే అని అంటారు. సృష్టి స్థితిలయకారకుడైన పరమేశ్వరుడికి అఖండ భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో క్షేత్రంలో శివలింగానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. వీటన్నిటిలో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన కాశీ క్షేత్రానికి అక్కడ లింగ రూపంలో కొలువైన విశ్వనాథుణ్ణి అత్యంత మహిమాన్వితంగా భావిస్తారు. కానీ ఆ క్షేత్రం కంటే కూడా మహిమగల ప్రదేశంగా ఓ క్షేత్రం భావిస్తారు. అదే దక్షిణ కైలాసంగా పిలువబడే శ్రీకాళహస్తి క్షేత్రం. ఈ శ్రీకాళహస్తి క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున శ్రీకాళహస్తి ఉంది. భారతదేశంలోనే అత్యంత ప్రాచీనమైన పంచభూత లింగాలలో నాలుగవది అయిన వాయులింగం ఇక్కడ పూజలందుకుంటుంది. అద్భుతమైన భారతీయ వాస్తుకళకు ఈ ఆలయ నిర్మాణ శైలి అద్దం పడుతుంది. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించిన గాలి గోపురం చిక్కు చెదరని రీతిలో కనిపించే 1000 కాళ్ల మండపాలు ఆలయంలో ప్రధాన ఆకర్షణలు. కలంకారీ కళకు శ్రీకాళహస్తి పెట్టింది పేరు. శ్రీకాళహస్తిలో గర్భగుడిలో కొలువై ఉన్న శివలింగానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శివలింగాన్ని ప్రాణం గల శివలింగంగా భక్తులు విశ్వసిస్తారు. దీనికి ఒక ప్రత్యేక కారణం కూడా ఉంది. ఆలయం గర్భగుడిలో ఉండే అన్ని దీపాలు నిశ్చలంగా ఉన్న శివలింగానికి ఎదురుగా ఉండే అఖండ జ్యోతి మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుంది. వాయులింగంగా కొలువైన స్వామి వారి ఉచ్ఛ్వాస నిశ్వాసలకు గాలి కారణంగా దీపం ఎల్లప్పుడూ రెపరెపలాడుతుందని నమ్ముతారు. అంతేకాకుండా ఈ శివలింగానికి మరొక ప్రత్యేకత కూడా ఉంది. దేశంలోని అన్ని ప్రముఖ శైవ క్షేత్రాల్లో శివలింగానికి అర్చకులు అభిషేకాలు చేస్తూ ఉంటారు. కొన్ని చోట్ల భక్తులకు కూడా అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ శివలింగాన్ని మాత్రం అర్చకులతో సహా ఎవరూ కూడా తాకరు. ప్రాణవాయులింగంగా పూజలందుకుని ఈ లింగం తెల్లని వర్ణంలో ప్రకాశిస్తూ కనిపిస్తుంది. అందుచేత శ్రీకాళహస్తీశ్వరుణ్ణి కర్పూరలింగం అని కూడా పిలుస్తారు.
నవగ్రహ కవచంతో ఉండే ఈ శివలింగాన్ని ప్రతిరోజు పచ్చకర్పూరంతో అర్చకులు ఆ శివలింగాన్ని తాకకుండానే అభిషేకిస్తారు. శ్రీ అంటే సాలీడు, కాళము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగ జీవుల చేత పూజలందుకున్న కారణంగా ఈ క్షేత్రాన్ని శ్రీకాళహస్తి అని పేరు వచ్చినట్లు పురాణ గాథ. దీనికి సంబంధించిన పూర్తి కథ ఇప్పుడు తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం శ్రీకాళహస్తి క్షేత్రం గురించిన గాథ ఇలా ఉంది. లింగాకారంలో ఇక్కడ వెలిసిన పరమేశ్వరుడిని ఒక సాలెపురుగు, ఒక పాము, ఒక ఏనుగు అర్చిస్తూ ఉండేవి. సాలెపురుగు శివునిపై భక్తితో నిత్యం గూడు అల్లేది. సర్పం మణులతో, ఏనుగు బిల్వపత్రాలతో అర్చించేవి. సాలెపురుగు భక్తిని పరీక్షించగోరిన పరమేశ్వరుడు అది అల్లిన అందమైన గూటిని అగ్నికిరలతో దగ్ధం చేయగా తిరిగి గూడు అల్లేది. చివరికి విసిగి అగ్నితో పోరాటానికి పూనుకొని ప్రాణత్యాగం చేసింది. పరమేశ్వరుడు ఆ సాలెపురుగుకు మోక్షం ప్రసాదించాడు. నిత్యం ఒక పాము మణులతో శివుడిని పూజిస్తుండగా ఏనుగు వచ్చి ఆ మణును తొలగించి నిత్యం జలంతో అభిషేకించి బిల్వపత్రాదులతో పూజించేది. మర్నాడు వచ్చిన సర్పానికి మణులకు బదులు బిల్వపత్రాలు కనిపించేవి. ఆ పాము ఆ పత్రాల అన్నింటినీ తొలగించి నిత్యం మణులతో పూజ చేసేది. ప్రతిరోజు మణులు తొలగించి ఉండడంతో ఆగ్రహించిన పాము దీనికి కారుకులెవరో తెలుసుకోగోరి ఒకరోజు ఉదయం పొంచి ఉండగా ఏనుగు వచ్చి ఆ మణులు తొలగించి పత్రాలతో అర్చిస్తున్న సమయంలో పత్రాల నుండి తొండం ద్వారా ఏనుగు కుంభస్థలంలో చేరి పీడించింది. సర్పం పెట్టిన బాధకు తాళలేని ఏనుగు కొండకు కుంభస్థలాన్ని మోదుకొని మరణించింది. కుంభస్థలంలో ఉన్న సర్పరాజం కూడా అసువులు బాసింది. ఏనుగు, సర్పం తన మీద చూపిన భక్తికి సంతోషించిన ఆ పరమేశ్వరుడు వాటికి ముక్తి ప్రసాదించాడు. అంతేకాకుండా సాలీడు, పాము, ఏనుగులు పేరు మీదుగా ఈ క్షేత్రం ప్రాచుర్యం పొందగలిగిందని వరమిచ్చాడు. ఆ వరం ప్రకారం శ్రీ అంటే సాలే, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు అని ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది.
అయితే సాలెపురుగు ఏనుగు శాపవశాన్ని భూలోకంలో ఆ రూపంలో జన్మించి శివుని అర్చించి శివ సాయుధ్యం పొంది శాప విముక్తం పొందాయని గాథ ఉంది. పరమేశ్వరుడు ఇక్కడ కృతయుగంలో వాయు రూపంలో, త్రేతాయుగంలో స్వర్ణ రూపంలో, ద్వాపర యుగంలో రజత రూపంలో, కలియుగంలో శ్వేత శిలారూపంలో కొలువైనట్లు పురాణాలు చెబుతున్నాయి. ఇక ఆలయం గురించి ఒక మహాభక్తుడైన భక్త కన్నప్ప గురించి మరో గాథ ఉంది. పూర్వం తిన్నడనే కిరాతకుడుండేవాడు. అతడు మహాశివభక్తుడు. నిత్యం శివుని పూజిస్తూ ఉండేవాడు. పరమేశ్వరుడు అతని భక్తిని పరీక్షించదలచాడు. ఒకరోజు తిన్నడు శివుని సేవించడానికి వచ్చే సమయమున శివుని లింగమునకు రెండు కళ్ళు ఏర్పడి ఒక కన్ను నుండి రక్తం ప్రసవించసాగింది. మూఢభక్తితో తిన్నడు తన కంటిని బాణంతో పెకలించి శివుని లింగానికి అమర్చాడు. ఇంతలో రెండవ కంటిని కూడా పరమేశ్వరుడికి అర్పించదలిచాడు. దీనితో ప్రసన్నుడైన శివుడు తిన్నడికి ప్రత్యక్షమై అతడికి ముక్తిని ప్రసాదించాడు. తిన్నడు శివుని అర్చించిన ప్రదేశముని స్థానికుల కథనం. ఇక్కడ పార్వతీమాత జ్ఞాన ప్రసూనాంబగా వెలిసి భక్తుల పూజలు అందుకుంటుంది. జ్ఞాన ప్రసూనాంబ మహిమాన్వితమైనది. ఈ క్షేత్రానికి దక్షిణ కైలాసం, సద్యోముక్తి క్షేత్రం, శివానందైక నిలయం, సత్య మహాభాస్కర క్షేత్రం అని వివిధ పేర్లు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబ తూర్పు ముఖంగా, స్వామివారు శ్రీకాళహస్తీశ్వరుడు పశ్చిమాభిముఖంగా దర్శనమిస్తారు. గణపతి ఉత్తర దిక్కుగా, దక్షిణామూర్తి దక్షిణ దిక్కుగా ఉంటారు. ఈ ఆలయంలో తూర్పు ద్వారం గుండా ప్రవేశించి మొదట పాతాళ వినాయకుడిని దర్శించుకుని తరువాత శ్రీకాళహస్తీశ్వరుని భక్తులు దర్శించుకుంటారు. పాతాళ గణపతితో పాటు ఈ క్షేత్రంలో వల్లభ గణపతి, మహాలక్ష్మి గణపతి, సహస్రలింగేశ్వర దేవాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. దేశంలోని అతి పురాతన క్షేత్రాల్లో ఒకటైన ఈ దేవాలయంలో నిర్మాణ శైలి నుంచి మూల విరాట్ వరకు అడుగు అడుగున ఆసక్తికరమైన విషయాలు దాగున్నాయి. సాధారణంగా భక్తుడు ఎప్పుడూ భగవంతుని పాదాల చెంతన ఉంటాడు. కానీ శ్రీకాళహస్తిలో ఇది భిన్నంగా కనిపిస్తుంది. పరమేశ్వరుడు పరమభక్తుడైన కన్నప్ప కొండపైన దేవాలయం ఉంటే శ్రీకాళహస్తీశ్వరుడికి పాదాల కింద ఆలయం ఉంటుంది. అందుకే పరమేశ్వరుని భక్తవల్లభుడు అని కూడా పిలుస్తారు.
మహాశివరాత్రి రోజున ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాల్లో తొలి పూజను కొండపై ఉన్న కన్నప్ప ఆలయంలో చేయడం విశేషం. పరమేశ్వరుడికి మహాభక్తులైన రోమశ మహర్షి దూర్జట దేహాన్ని కూడా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సమాధి చేశారు. ఆలయ రాజద్వారం అంటాటే గడప కింద వారి దేహాన్ని ఉంచారు. వేశ్యకన్యలు, ఏదవ రాజు, వశిష్ఠుడు ఇలా ఎన్నో కథలు ఈ క్షేత్ర మహత్యంతో పెనవేసుకుని ఉన్నాయి. శ్రీకాళహస్తి క్షేత్రం అనగానే మొట్టమొదట గుర్తొచ్చేది రాహు కేతు శాంతి పూజలు. శ్రీకాళహస్తీశ్వరుడు ఉండే నవగ్రహ కవచం ద్వారా రాహుకేతువులతో పాటు గ్రహాలన్నీ పరమేశ్వరుడి అదుపులో ఉంటాయని నమ్ముతారు. ఇక జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారికి కూడా కేతువు వడ్డానంగా ఉంటాడు. అందువల్ల ఈ క్షేత్రంలో రాహుకేతు శాంతి పూజలను ప్రముఖంగా నిర్వహిస్తూ ఉంటారు. ఆలయంలో జరిగే ఈ శాంతి పూజల్లో ఒకేసారి వందల సంఖ్యలో ప్రజలు పాల్గొంటారు. సాధారణంగా శైవ క్షేత్రంలో నవగ్రహ మండపం విడిగా ఉంటుంది. కానీ ఇక్కడ నవగ్రహాలన్నీ కాకుండా కేవలం శనీశ్వరుడికి మాత్రమే మండపం ఉంటుంది. శని త్రయోదశి రోజున ఇక్కడ శనీశ్వరుడికి చేసే అభిషేకాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. శ్రీకాళహస్తిలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వల్లీ దేవసేన సమేత చెంగల్వరాయనుగా కొలుస్తారు. ఇక్కడ తప్ప దేశంలో మరెక్కడా సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఈ పేరు ఉండదు. అదేవిధంగా ఆలయంలో ఉండే మరో ప్రధాన ఆకర్షణ సహస్రనామ మండపం. శ్రీకాళహస్తి ఆలయంలో ఎక్కడా ఆకాశం కనిపించదు. కానీ ఈ మండపంలో ప్రత్యేకంగా కేటాయించిన గుర్తుల వద్ద నిలబడి చూస్తే స్వామివారి శిఖరం, అమ్మవారి శిఖరం, భక్త కన్నప్ప ఆలయ శిఖరాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ మండపంలో ధర్మరాజు, యమధర్మరాజు, చిత్రగుప్తుడులు ప్రతిష్ఠించిన శివలింగాలు కూడా కనిపిస్తాయి. ఇలా ఎన్నో ప్రత్యేకతలు, విశిష్టతలతో శ్రీకాళహస్తి క్షేత్రం ఆధ్యాత్మిక పర్యాటక గమ్యస్థానంగా మారింది. ఈ క్షేత్రాన్ని ఒక్కసారి సందర్శించిన వారి మళ్ళీ మళ్ళీ సందర్శించేందుకు ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రముఖ పర్యాటక క్షేత్రమైన తిరుమల నుంచి కేవలం 40 కిలోమీటర్ల దూరంలో శ్రీకాళహస్తి క్షేత్రం ఉంది. కాబట్టి తిరుమలకు వెళ్ళే టూరిస్టులు, భక్తులు శ్రీకాళహస్తిని కూడా సందర్శిస్తూ ఉంటారు. తిరుమల నుంచి ప్రతి 5 నిమిషాలకి బస్సు రవాణా ఉంటుంది.
శ్రీకాళహస్తీశ్వరుని గురించి చరిత్ర గురించి మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.